ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా, ప్రభుత్వ చేతగానితనమైన, ప్రభుత్వ వైఫల్యమైన, పుకారైనా, విమర్శ అయినా, ఇంకొకటైనా ఇంకొకటైనా ఏవైనా జరగని, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ ముఖ్యులు బయటకు రావాలి, జగన్ కారణం అని చెప్పాలి, జగన్ కుట్ర అని చెప్పాలి, జగన్ కుతంత్రం అని చెప్పాలి. విని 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 అసహ్యం ఎగుడు పుడుతుంది. నాకు తెలిసి అసహ్యానికి అసహ్యం పుట్టి ఏడన ఫ్యాన్ ఫ్యాన్కి ఎలాడుతుందేమో, అసహ్యానికి అసహ్యం పుట్టి. మరి ఇటువంటి కామెంట్లు చేసే వాళ్ళకి ఎందుకు అసహ్యం పుట్టట్లేదు, ఎందుకు ఇంత ఎగుటు పుట్టిస్తున్నారు, ఎందుకు ఇంత చికాకు కలిగిస్తున్నారు రాజకీయం అంటేనే? ఛీ, అసహ్యం అనే చెప్పాను కదా, అసహ్యానికి అసహ్యం వేసి ఫ్యాన్కి ఎలాడుతుంది, అంత నీచం. నోరు తెరిస్తే అన్నీ అవే జగన్ జగన్. తాజాగా అంట బుడమేరకు మళ్ళీ వరద వస్తుందని చెప్పి ఎవరో ఒక పుకారు సోషల్ మీడియాలో ఎవరో పోస్ట్ పెట్టాడట. ఏ తలకమాసినోడు పెట్టాడో పెట్టాడట, అయిపోయాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో జగన్ కుట్ర చేస్తున్నాడు, మళ్ళీ బుడమేరకు వరద అని చెప్పి చెత్త ప్రచారానికి జగన్ తెరలేపారు అన్న. ఎంత అసహ్యపూరిగా అసహ్యం అంటే ఇటువంటివన్నీ. తర్వాత మంత్రి నారాయణ గారు అక్కడ ఇల్లు క్లీన్ చేసుకోవడాలు అవన్నీ ఈరోజు పరిశీలించాడు. పరిశీలించి ఆయన మళ్ళీ బుడమేరకు వరద అంటున్నారు, ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు, దీని వెనక జగన్ కుట్ర ఉంది అని చెప్పి అనుమానం ఉంది, డీజీపీకి కంప్లైంట్ చేశాం, దీని మీద విచారణ చేస్తాం, ఈ ప్రచారం ఎవరు బయటకు తీశారో అని. డీజీపీ సరిపోతాడో లేకపోతే సిబిఐకి ఇంకేమైనా కనుక దేశంలో కొత్తగా ఒక వ్యవస్థను క్రియేట్ చేసి ఆ వ్యవస్థతో విచారణ చేస్తే సరిపోతుందేమో. నోరు తెరిస్తే దీని వెనక అనుమానం ఉంది, కుట్ర, నివేదిక, దీని మీద విచారణ, దీని వెనక జగన్ ఉన్నాడు, వైసీపీ ఉన్నాడు. నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, ఆ నీకు పద్దెనిమిది, ఆ నీకు పద్దెనిమిది. ఏమయ్యా మీరు ఎందుకు ఇవ్వట్లేదు అంటే జగనే కారణం. బుడమేరు గేటు సెప్ప పెట్టకుండా ఎందుకు ఎత్తేసారంటే జగనే కారణం. విజయవాడ ఎందుకు ముంచేశారంటే జగనే కారణం. బురదలో వాళ్ళని ఎందుకు కూరుకుపోయేలా చేశారంటే జగనే కారణం. వాళ్ళకి అన్నం ప్యాకెట్కి ఎందుకు ఇవ్వలేకపోయారంటే జగనే కారణం. నిత్యావసర సరుకులు ఎందుకు అందించలేకపోయారు అంటే జగనే కారణం, జగనే కారణం. ఆ మునిగిపోయే చోట chandrababu Naidu గారు ఎందుకు నివాసం ఉన్నాడు అంటే జగనే కారణం. ఎందుకు ఆయన కలెక్టరేట్లో ఉన్నాడు అంటే జగనే కారణం. ఆ అమ్మాయిల హాస్టల్లో ఎవరు రహస్య కెమెరాలు పెట్టారు అంటే జగనే కారణం. ఈ కలుషిత ఆహారం తిని ఆసుపత్రులకు ఎవరు పోతున్నారంటే జగనే కారణం. అన్నిటికీ జగనే కారణం, జగనే కారణం, జగనే కారణం. ప్రతి చిన్నదానికి చితగా వాది ఇది పడవలు కొట్టుకొచ్చే జగనే కారణం. ఇంజన్ లేని మూడు బోట్లతో ప్రకాశం బ్యారేజ్ ధ్వంసం చేశాడు, ధ్వంసం చేసే కుట్ర చేశాడు, లక్ష రెండు లక్షల మందిని చంపేద్దామని. మీరు నమ్మాలి అంతే ఇదంతా. ఎందుకంటే ఆడ అబో గొప్ప గొప్ప మహానుభావులు చెప్పే మాటలు ఇవన్నీ.
జగనే కారణం. ఇప్పుడు మళ్ళీ ఒక పుకారు వచ్చిందట, జగనే కారణం అట. ఆ పుకారు కూడా జగనే కారణం అట. నీచత్వమే థు నా బతుకు చెడ, ఎంత నీచం అని చెప్పి అసహించుకుంటుందేమో. నీచత్వం అనేదే దానికే నీచంగా అనిపిస్తుందేమో, అసహ్యం ఎత్తుంది. అసలు రాజకీయాలంటే చిరాకెత్తుంది. అంత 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 దిగజారిపోయి నోరు తెరిస్తే జగన్ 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 అన్నిటికీ. ఇంకా కొన్ని మాటలు అనకూడదు కానీ ఇంక వాటికి కూడా జగనే కారణం అంటారేమో నిజంగానే. ఛీ.